తెలంగాణలో బీసీ బంద్ కొనసాగుతుంది. బీసీ రిజర్వేషన్ల కోసం పిలుపునిచ్చిన బీసీ బంద్ ఇవాళ ఉదయం నాలుగు గంటల నుంచి మొదలైంది. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని ఆర్టీసీ డిపోల బయట ఎక్కడికక్కడ బస్సులను బీసీ సంఘాలు నేతలు అడ్డుకున్నారు. తమ బంద్కు ప్రజలు సహకరించాలని బీసీ నేతలు కోరుతున్నారు. ఈ బంద్కు అధికార కాంగ్రెస్ పార్టీ సహా అన్ని మిత్రపక్షాలు సైతం మద్దతు తెలిపాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రజ్ఞ అందిస్తారు.
తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు బీసీ రిజర్వేషన్స్ కోసం అయితే ఇక్కడ బంద్ ప్రకటించడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు అయితే ఈ బంద్ కి ఆమోదం తెలియజేశాయి. ఇక్కడైతే ప్రస్తుతం బంద్ అయితే నిర్వహిస్తున్నారు. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం బీసీ సంఘాలు అయితే ఇక్కడ బంద్ నిర్వహించాయి. ఇందులో భాగంగా బంద్ ఫర్ జస్టిస్ పేరుతో బీసీ రిజర్వేషన్లు ఆమోదం తెలిపాయి. తెలంగాణ ప్రభు తెలంగాణ బంద్ కు పిలుపునిచ్చాయి. దీనికి బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలు, వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు మద్దతు తెలిపాయి. దీంతో శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి బంద్ బంద్ అయితే కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ డిపోల్లో నుంచి బస్సులు అయితే బయటకు రాలేదు. జిల్లా అంతర్జాతీయ సర్వీసులు హైదరాబాద్ లోని ఎన్జీబీఎస్ కే పరిమితమయ్యాయి. అలానే రాజేంద్ర నగర్, దిల్సుఖ్ నగర్, బండ్లగూడ, హయత్ నగర్, బత్కాపూర్, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, మేడ్చల్, పటాన్ చెరువు డిపోల్లో బస్సులు అయితే నిలిచిపోవడం జరిగింది. జేబీఎస్, ఎంజీబీఎస్ వద్ద రాజేంద్ర నగర్, నల్గొండ, మహబూబ్ నగర్, సూర్యాపేట, గద్వాల్, ఆదిలాబాద్, సిరిసిల్ల అన్ని జిల్లాల్లో ఆర్టీసీ డిపోల ముందు బీసీ సంఘాలు, అఖిల పక్ష నాయకులు ధర్నా నిర్వహించారు. బస్సులు బయటకు రాకుండా డిపోల ముందు బైఠాయించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే నినాదాలు చేస్తున్నారు మహడు. ఇక వ్యాపార వాణిజ్య వర్గాలు కూడా బంద్ కు సంపూర్ణ మద్దతు తెలపడంతో దుకాణాలు తెరుచుకోలేదు. దీంతో జనజీవనం అయితే స్తంభించిపోయింది. బస్సుల కోసం రోడ్లపై ప్రజలైతే ఎదురు చూస్తూ ఉండే పరిస్థితులు ఉన్నాయి. బస్సులు రాకపోవడంతో ప్రైవేటు వాహనాల్లో గమ్యస్థలానికి చేరుకుంటూ ఉన్నారు ప్రజలైతే. ఇది ప్రస్తుతం ఖైరతాబాద్ చౌరస్తాలో అయితే ఉన్న పరిస్థితి. ఆ బీసీ సంఘాలు అయితే ఈ బంద్ ని సక్సెస్ఫుల్ అయితే చేశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి jet news. కెమెరామ్యాన్ ఈశ్వర్తో రిపోర్టర్ ప్రజ్ఞ.